మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని నాలుగు వార్డులో అంగడికి వెళ్లే దారిలో డ్రైనేజీపై నిర్మించిన కలవర్టును తక్షణమే నిర్మించాలని సిపిఎం మరియు ఆ కాలనీ వాసుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు బొల్లం అశోక్, సిపిఎం మండల అధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్లు కాలనీ వాసులతో కలిసి మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డులో ప్రజల మరియు ద్విచక్ర వాహనదారుల రాకపోకల కోసం డ్రైనేజీపై నిర్మించిన కల్వర్టు కూలిపోవడంతో స్కూల్కి వెళ్లే విద్యార్థుల కోసం వచ్చే బస్సులు రాకపోవడంతో స్కూల్కి వెళ్లే పిల్లలు చాలా ఇబ్బందులు గురవుతున్నారని, ఆ దారి వెంట వెళ్లే వృద్ధులకు, వికలాంగులకు మరియు ప్రజలకు నడవడానికి ఇబ్బందిగా ఉందని సమస్యను AV NEWS దృష్టికి తీసుకురాగా ఆ సమస్యను AV NEWS లో ప్రచారం చేయగా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి కాలువపై కల్వర్టు నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీకి చెందిన స్థానిక ప్రజలు మరియు సిపిఎం జిల్లా కార్యవర్గ బొల్లం అశోక్లు సంయుక్తంగా మాట్లాడుతూ కాలువపై కల్వర్టును తక్షణమే నిర్మించాలని AV NEWS కు తెలపడంతో వార్తను AV NEWS లో ప్రచారం చేయగా మున్సిపల్ శాఖ అధికారులు తక్షణమే స్పందించి కాలువపై కల్వర్టు నిర్మించినందుకు అధికారులకు మరియు AV NEWS ఛానల్ ప్రతినిధికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
ఈడ రోడ్డు కూలిపోయింది.
గత ఐదు రోజుల కింద ఈ కల్వర్టు వర్షాలకు కూలిపోయి ఇటు సైడు స్కూల్ బస్సులు కానీ ఆటోలు కానీ బైకులు కానీ పోలేనటువంటి పరిస్థితి ఉంటే సిపిఎం పార్టీ తొర్రూరు మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని AV NEWS వారు ప్రచురించడం, దానికి వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి ఈ కల్వర్టు నిర్మాణం చేయడం జరిగింది. AV NEWS స్పందనకు AV NEWS వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ అమీర్ గారు ప్రతి చిన్న విషయంలో ఏ ప్రజా సమస్యల మీద ఎక్కడ చేయాల్సి వచ్చినా AV NEWS వారు ముందుకు రావడం, దాంట్లో అమీర్ ముందుండి అన్ని కార్యక్రమాలలో ప్రచురించడం, ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు AV NEWS వారు కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళ కృషికి సిపిఎం పార్టీ తొర్రూరు మండల కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కల్వర్టు నిర్మాణానికి వార్త ప్రచురించినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు, ముఖ్యంగా AV NEWS వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.